మనము bhagavad gita సమరి శ్లోక అయిన 18వ అధ్యాయము 50వ శ్లోకము మోక్ష సన్యాస యోగంలో 50వ శ్లోకాన్ని నేర్చుకుంటూ ఉన్నాము. దానికి వివరణమైనటువంటి ఒక భాష్యము అంటే ఎన్నో ఉపనిషత్తులు, శ్రీమద్ మహాభాగవతము, పురాణాలు ఇట్లాంటివన్నీ రెఫరెన్సెస్ తీసుకొని చెప్పబడింది. ఈరోజు అందులో భాగంగా raama rahasyopanishad నుంచి ఈ శ్లోకం నేర్చుకుందాము. రామమంత్రాణాం కృత పురశ్చరణో రామచంద్రో భవతి సదా రామోహమస్మీతి తత్వతః ప్రవదంతి యే నతే సంసారిణో నూనం రామ ఏవ న సంశయః. అంటే దీని అర్థము, రామ మంత్రముల నా వృత్తి చేయువాడు రామచంద్రుడగుచున్నాడు. వాస్తవముగానే నేను రాముడుగానున్నాను అని ఎల్లప్పుడూ ఎవరు చెప్పుచుందురో వారలు సంసారులు గారనున్నది నిశ్చయము. వారు రాముడే అను దానిలో సందేహమే లేదు. ఇది raama rahasyopanishad. అంటే రామమంత్రాన్ని జపిస్తూ ఉన్నవాడు రాముడే అవుతున్నాడనమాట. రామమంత్రం జపించడం వలన మనకు వచ్చేటువంటి ఒక ఫలితం ఏంటంటే, సాక్షాత్తు రాముడు ఏ రకంగా జీవించాడో ఆ రకంగా జీవించి మనము ఉన్నతిని పొంది మనము రామచంద్రునిలాగానే ఉండిపోతామన్నమాట. సో రామచంద్రుడు ఏంటిది? మర్యాద పురుషోత్తముడు మరియు భగవంతుని యొక్క అవతారం. భగవంతుని యొక్క అవతారముల లోపల 10 దశావతారాలు మనకు ఫేమస్వి తెలుసు కదా. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, రామ, పరశురామ, కృష్ణ, కల్కి, వీళ్ళందరూ ఇప్పుడు ఎన్నో అవతారాలు ఎత్తారు. అందులో రామ అవతారము ఎంతో విశిష్టమైనది. మనకు రాముడు అంటే ఎంతో అటాచ్మెంట్ కూడా ఉంది. ఎందుకు అంటే రాముడు భగవంతుడు అయినప్పటికీ మానవ జన్మ ఎత్తడం వలన ఒక మానవుడు ఏ విధంగా జీవించాలి అనేటువంటిది చూపించాడు మనకి. రామచంద్రుడు మనకు ఆదర్శప్రాయము. ఏదైనా సరే రాముడు చేసినటువంటి యొక్క కార్యాల లోపల ఏవి తీసుకున్నా కూడా అవి మానవుడు కూడా ఆ రకంగా ఉండడానికి చేయడానికి అనుమతి ఉంటుంది. మనకు పరిస్థితులు అనుకూలిస్తూ ఉంటాయి. అదే మళ్ళీ మనం కృష్ణునిలాగా చేయాలనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గోవర్ధనగిరిలాగా ఒక గుట్టని మనం ఎత్తాలనుకున్నాం అనుకోండి ఒక చేయితోటి, it is not possible, it is impossible, it is కష్టం కూడా కాదు, ఇంపాసిబుల్ అనమాట. కాబట్టి రాముడు మానవుడు ఎలా జీవించాలో ఆ విధానాన్ని చూపించిన అవతారము రామావతారము. రాముని నిరంతర స్మరణ చేయడం వలన మనకు కలిగేటువంటి యొక్క ప్రాప్తి ఏంటంటే మనము కూడా రాముని వలె అయిపోతాము. ఆ తర్వాత మనకు ఈ యొక్క మానవ జన్మ లోపల ఉన్నప్పుడే జీవన్ముక్తిగా ఉండేటువంటి రకంగా మనము అయిపోతాం అన్నమాట. వారు రాముడే అను దానిలో సందేహం లేదు. ఎవరైతే రామజపము చేస్తూ ఉన్నారో వారికి రాముని యొక్క గుణగణాలు అబ్బి రామచంద్రుడే అవుతున్నాడు, రాముడే అను దానిలో సందేహమే లేదు.
అనేటువంటిది ఈరోజు శ్లోకము రెఫరెన్స్ raama rahasyopanishad లోపల నుంచి ఇది చెప్పబడింది. కాబట్టి మనకు సినిమా చూసిన వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది, మరియు మామూలుగా విష్ణు సహస్రనామం చదివే వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. ఏంటిది? రామతారక మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే రామచంద్రుని యొక్క నామముని జపించినంత మాత్రం శ్రీరామ అనడం వలన విష్ణు సహస్రనామము పఠించినటువంటి యొక్క పుణ్యఫలము దక్కుతుంది అనేటువంటిది ఈ యొక్క మంత్ర సారాంశము, ఈ యొక్క మంత్రం యొక్క మీనింగ్. కాబట్టి మనం రాముణ్ణి నిరంతరము ధ్యానిస్తూ కీర్తిస్తూ ఉండడం వలన మనము రాముడైపోతూ ఉంటాము. అది ఎప్పుడు గుర్తుపెట్టుకొని మీరు కృష్ణుని యొక్క టీచింగ్స్ అన్నీ మనము చదువుతూ ఉన్నప్పటికీ మనం కృష్ణుని ఇమిటేట్ చేయకూడదు. కృష్ణుడికి 16,008 మంది భార్యలు ఉన్నారనమాట. మనము ఒక్క భార్యతోనే మనము జీవించాలి అనేటువంటిది క్లియర్గా ఎవరు చెప్పారు? రాముడు చెప్పాడు. కృష్ణునిలాగా ఫాలో కావాలంటేనా ఇది డిఫరెంట్ అయిపోతుంది, మన వల్ల కాని పని అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కృష్ణావతారము మనకు లేటెస్ట్ అవతారం. ఈ యొక్క కలియుగము ఆరంభము లోపల ఉండేటువంటి యొక్క అవతారము, కలియుగ ఆరంభానికి కొంచెం ముందర ఉండేటువంటి ఒక అవతారం. అంటే కృష్ణుడు ఆయన యొక్క దేహాన్ని వదిలినప్పుడు అప్పటి నుంచి స్టార్ట్ అయినటువంటిదే ఈ యొక్క కలికాలము, కలియుగము. కాబట్టి కృష్ణుడు లేటెస్ట్ అవతారము. ఈ యొక్క మహావిష్ణు యొక్క అవతారాల లోపల లేటెస్ట్ అవతారము కృష్ణుడు. ఎందుకు కృష్ణ అవతారము కలి ప్రారంభం కాకముందే జస్ట్ ఆ రకంగా ఎత్తినాడు అనేటువంటి దానికి ఇంకో కారణం ఏంటంటే, ఈ యొక్క కలికాలంలో గురువులు ఎంతోమంది వస్తారు, భగవంతులు కూడా ఎంతోమంది వస్తారు, నేనే భగవంతుని అని చెప్పే వాళ్ళు కూడా ఎంతోమంది వస్తారు. ఇందాక మనం రామచంద్రుడు అనేటువంటిది అయిపోతామని చెప్పాం కదా, రాముడు దేవుడు నేను కూడా దేవుణ్ణి అనేటువంటి దానికి లేదనమాట పరిస్థితి అక్కడ. ఎందుకంటే నా రాముడే తనంతట తాను నేను దేవుణ్ణి అని చెప్పుకున్నటువంటి ఒక పరిస్థితి ఎక్కడా లేదు. అదే కృష్ణ అవతారం అయితేనా ఆ యొక్క గోపాలల్లో గోకులం లోపల ఉండి ఎన్నో మనల్ని ఆశ్చర్యచకితులను చేసేటువంటి ఎంతోమంది అసురులని చంపేయడం కానీ, గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తడం కానీ ఇవన్నీ చేశాడు. ఎందుకంటే ఒకవేళ నువ్వు భగవంతుడు అని నీ అంతటా నువ్వు డిక్లేర్ చేసుకున్నావు అంటే ఇవన్నీ చేయాలనేసేసి కృష్ణుడు క్లియర్గా మనకు చెప్పాడు. కాబట్టి అలాంటివన్నీ చేసే అవకాశం ఎవరికీ లేదు. కాబట్టి ఇప్పుడు జీవన్ముక్తులై ఉండి రామునిలాగా ఉండి రాముడే అయిపోయి రామ అవతారం లోపల చూపించినటువంటి యొక్క విషయాలని వీళ్ళు ఇప్పుడు చేస్తూ ఉండొచ్చు. కానీ కృష్ణునిలాగా ఏ కార్యము అంటే గోవర్ధనగిరి పర్వతం ఎత్తడం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటేనే అలా చేయడానికి కుదరదు. కాబట్టి మనమందరము కృష్ణుని యొక్క టీచింగ్స్ వింటూ ఉందాము, వింటూ ఉండి నేర్చుకుందాము, రాముని వలె జీవిద్దాము. అది ఈ యొక్క సారాంశం అన్నమాట. Thank you for watching the entire video. Please subscribe to my YouTube channel so that it will reach more and more people subsequently and benefit them. Once they benefit, you will get some punyaphala. Thank you so much and happy day to you all.